కాంగ్రెస్ హయాంలోనే నర్సంపేట మున్సిపాలిటీ అన్ని రంగాల్లో అభివృద్ధి సాధిస్తుందని వరంగల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ ఓబీసీ చైర్మన్ ఓర్సు తిరుపతి తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నర్సంపేట మున్సిపాలిటీ పరిధిలోని ఇరవై ఒకటో వార్డులో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నా కోడలు ఒర్సు అంజలి బరిలో నిలిచారని తెలిపారు. గత పాలకులు పేద ప్రజల సంక్షేమాన్ని విస్మరించారని పేర్కొన్నారు. బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి కాలనీ ప్రజలను భయభ్రాంతులకు గురిచేసి వారి వద్ద నుంచి డబ్బులు వసూలు చేసిన చరిత్ర ఉందని మండిపడ్డారు. బీఆర్ఎస్ పార్టీ పైన వచ్చిన ఆరోపణలు అబద్ధమని తెలిస్తే నేను ఎక్కడికైనా చర్చకు రావటానికి సిద్ధంగా ఉన్నానని, రాజకీయం నుంచి ఎన్నికల నుంచి కూడా తప్పుకుంటానని సవాల్ విసిరారు. ఏది ఏమైనప్పటికీ కాంగ్రెస్ ప్రజాప్రభుత్వంలోని బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి సాధ్యమని, పేద ప్రజల సంక్షేమమే కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యమని అన్నారు. ఇరవై ఒకటో వార్డు ముప్పై ఏళ్లుగా అభివృద్ధిలో వెనుకబడిపోయిందని కాలనీవాసులు తెలిపారని అన్నారు. మేము కౌన్సిలర్గా వచ్చిన ఐదేళ్లలో వార్డులో సీసీ రోడ్లు, డ్రైనేజీ, వీధి దీపాలు, మౌలిక వసతులను ఏర్పాటు చేశారని గుర్తు చేశారు. ఎలాంటి అవినీతి అక్రమాలకు పాల్పడకుండా మచ్చలేని నాయకులుగా ఉన్న నా కోడలు కాంగ్రెస్ అభ్యర్థి అయిన ఒర్సు అంజలిని గెలిపిస్తే పేదల పక్షాన కొట్లాడే మంచి మనసున్న మహారాజు ఎమ్మెల్యే మాధవరెడ్డి ఉన్నారని, వారి సైన్యంలో పనిచేస్తున్నామని తెలిపారు. ఎమ్మెల్యే మాధవరెడ్డిని ఒప్పించి మెప్పించి అత్యధిక నిధులు తీసుకొచ్చి ఇరవై ఒకటో వార్డును అభివృద్ధి చేస్తామని హామీ ఇచ్చారు. అదేవిధంగా ప్రభుత్వం అమలు చేస్తున్న పలు సంక్షేమ పథకాలతో పేద ప్రజలు లబ్ధి పొందుతారని గుర్తు చేశారు. అందుకు ఇరవై ఒకటో వార్డు ప్రజలందరూ చేతి గుర్తుపై అత్యధికంగా ఓట్లు వేసి గెలిపించాలని కోరారు.
మీడియా మిత్రులకు నమస్కారం. నా పేరు ఓర్సు తిరుపతి, వరంగల్ జిల్లా ఓబీసీ చైర్మన్, కాంగ్రెస్ పార్టీ. ఇరవై ఒక వార్డు కౌన్సిల్ అభ్యర్థి ఓర్సు అంజలి అశోక్ గారి మామయ్యను. గతంలో అదే వార్డులో మా కోడలు పదిహేను వార్డులో కౌన్సిలర్గా పోటీ చేయడం జరిగింది. అక్కడ ప్రజలు నమ్మకంతో ఆశీర్వదించి గెలిపించడం జరిగింది. వారి మాట వారికి ఇచ్చిన వాగ్దానం ప్రకారం కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన రెండేళ్లనే రమారమిగా మూడు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సీసీ రోడ్లు, సైడ్ డ్రైన్లు, నల్ల కలెక్షన్లు, పేదలకు సన్న బియ్యం, రెండు వందల రూపాయలు గ్యాసు, ఉచిత కరెంటు, తర్వాత రైతులకు సన్నధాన్యానికి ఐదు వందల రూపాయలు బోనస్, ఏకకాలంలో రెండు లక్షల రూపాయల రుణమాఫీ, ఇంకా ఎన్ కొత్త రేషన్ కార్డులు, కార్డులు వాళ్ళకందరూ రేషన్ కార్డులు, ఎన్నెన్నో చేసింది కార్యక్రమాలు కాంగ్రెస్ గవర్నమెంటు. ఆ గ ఎమ్మెల్యే గౌరవ ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి గారి సహాయ సహకారాలతోటి వార్డు ప్రజలందరికీ కూడా ఆ ఫలితాలు అందేలాగా తీసుకున్నాం. వార్డు ప్రజలు ఈరోజు మళ్ళీ మేము నిలబడితే రెండోసారి నిలబడితే రెండోసారి నిలబడితే వాళ్ళు బ్రహ్మరథం పడుతున్నారు. ఇన్నాళ్ళు మీలాంటి నాయకులు లేకనే మా వార్డు అభివృద్ధికి నోచుకోలేదు. ముప్పై ఏళ్ళు వెనుకపోయింది మా వార్డు.
ఈరోజు మీరు వచ్చి అనాది కాలంలో ఐదేళ్లలో మా వార్డుని ఎంత వెనుకపోయిందో అంత ముందుకు తీసుకొచ్చారు. మళ్ళీ మీరే కనుక మళ్ళీ మీరే రావాలి, ఎమ్మెల్యే గెలిపించుకుంటాం. గెలిపించుకుంటే కాంగ్రెస్ పైన కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నది. ఇక్కడ గౌరవనీయులు ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి గారు పేదల పక్షాన కొట్లాడే మంచి మనసు గల మహారాజు ఉన్నారు. వారి సైన్యంలో ఓర్సు అంజలి గారు చురుకైన కార్యకర్తగా పనిచేస్తున్నారు. మాధవరెడ్డి గారిని మెప్పించి ఒప్పించి నిధులు తీసుకొచ్చి మా ఏరియాని డెవలప్మెంట్ చేస్తుందని సంపూర్ణ విశ్వాసంతో ప్రజలంతా కూడా మద్దతు పలుకుతున్నారు. ఈరోజు మాది ఎప్పుడో గెలుపు ఖాయమైంది, కానీ మెజార్టీ కోసం మెజార్టీ కోసమే ఈరోజు మేము ప్రచారంలో తిరుగుతున్నాం. ప్రజలు ఇరవై ఒకటో వార్డు ప్రజలు సంపూర్ణంగా మమ్మల్ని దీవించి వారి అమూల్యమైన ఓటు ప్రతి ఒక్కరూ వారి బాధ్యతగా వేసి గెలిపించుకొని మాకు మంచి మెజార్టీ చేకూరుస్తారని ఆశిస్తున్నాం. చేకూరుస్తారు. ఆ నమ్మకం మా వార్డు ప్రజల మీద మాకు సంపూర్ణంగా ఉన్నది. కనుక మేము వారు మమ్మల్ని ఓటేసి గెలిపిస్తే మళ్ళీ ఐదేళ్ళు వాళ్లకు రుణపడి ఉండి ఎవరికి ఏ కష్టం వచ్చినా అన్నా అంటే నేనున్నా, నేను పో నేను వెళ్తాను, అక్క అంటే నేనున్నాను, నా కోడలు వెళ్తుంది, ఆడపిల్లైనా అర్ధరాత్రైనా అపరాత్రైనా కష్టం వచ్చిందంటే ముందు ముందులో ఉంటాం. వాళ్లకు మేము ఎలవేళలా వెన్నంటి ఉండి వాళ్ళ కష్ట సుఖాలలో పాలు పంచుకుంటాం. గతంలో చేశాం, ఇవాళ ఏం కొత్తగా చెప్తున్నాం చెప్తలేం. మా మీద ఇప్పుడు పోటీలో ఉన్న అభ్యర్థి గతంలో కూడా ఒకసారి ఎంపీటీసీ, ఒకసారి ఆయన కౌన్సిలర్ అభ్యర్థి రెండో వార్డుల ఆయన ఆ గతం ఆ గతంలో రెండో వార్డుల కౌన్సిలర్ చేసినప్పుడు ఎవరెవరి కాడ ఎంతెంత వసూలు చేసిండో, ఎవరెవరు ఎన్ని ఇబ్బందులకు గురి చేసిండో ఆయనకు దమ్ముంటే రమ్మని చర్చకు నేను నిరూపిస్తా. నా మీద ఇవాళ ఏమైనా అభియోగం మోపితే దాన్ని నిరూపించుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. ఏ చిన్న అభియోగం ఎవరికైనా పది రూపాయలు వసూలు చేసినట్టున్నా కానీ ఇప్పటికిప్పుడు స్వచ్ఛందంగా రాజకీయం తప్పు పోటీలో తప్పుకుంటానని సవాల్ విసురుతున్నాను. దమ్ముంటే నా మీద పోటీ ఉన్న అభ్యర్థి సవాలు స్వీకరించాలని కోరుచున్నాను. Thank you, నమస్కారం.